ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలు గుంటూరులో ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి మేరుగ నాగార్జున, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Echampati Venkata Krishnachari, Achala Venkatreddy, Sheikh Roshan, Guntur cooperative urban bank director Banda Ravinder, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బత్తుల దేవానంద్, నూనె ఉమామహేశ్వరరెడ్డి, పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా టంగుటూరి చేసిన సేవలు మరవలేనివని ఈ సందర్భంగా అప్పిరెడ్డి, ఆచారి తెలిపారు. గుంటూరులో ప్రకాశం చౌక్ని మరింతగా వాడుకలోకి తీసుకువస్తామని వారు వెల్లడించారు. అదేవిధంగా ప్రకాశం పంతులు ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిగా వ్యవస్థలోనే మార్పుల కోసం ఆ రోజున స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో పోరాటం చేసినటువంటి నాయకుడిగా, రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు సమాజంలో మార్పుకు దోహదపడినటువంటి పరిస్థితులు. అందుకనే ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన ఆలోచనల్ని, ఆశయాల్ని పునాదిగా చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మేమందరం కూడా ఆయనకి నివాళులు అర్పించడమే కాకుండా ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో మేమందరం కూడా ముందు వరుసలో ఉన్నామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్తాం.
టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడవ జయంతి సందర్భంగా ఆంధ్రకేసరి అభిమాన సంఘం వాళ్ళు గౌరవ ముఖ్య అతిథులు శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రకాశం చౌక్లో ప్రకాశం గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించుకోవటం, నివాళులు అర్పించుకోవటం కూడా జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొన్నందుకు మా కార్పొరేటర్లకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు.